వేరుశనగ నూనె మంచిది కాదు, సన్ ప్యూర్ ఆయిల్ వాడండి అని రిఫైన్డ్ ఆయిల్స్ తెచ్చి మన తల మీద పోశారు. మన రైతుల్లో పల్లీలు పెంచి ఏం చేయాలరా బాబు అని దిక్కుతోచకుండా ఎద్దులకు ఆవులకు తినిపించుకుంటున్నారు. అంటే ఆ పదార్థాలకు విలువ లేకుండా చేసింది ఎవరు? మనమే. మనం వెళ్ళి మనకు వెర్రి నువ్వులు కావాలి, వెర్రి నువ్వుల నూనె కావాలి, పల్లీల నూనె కావాలి, కుసుమల నూనె కావాలి అని అడిగితే మళ్ళా వాళ్ళు గానగలు వేస్తారు, మళ్ళా ఎద్దులు తిరుగుతాయి, మళ్ళా నూనెలు వస్తాయి. ఆ నూనెలతో మనం ఆవకాయ పెట్టుకోవచ్చు, ఊరగాయ తినచ్చు. ఊరగాయ తింటే క్యాన్సర్ దూరం అవుతుంది. మామిడికాయ ఊరగాయ, ఉసిరికాయ ఊరగాయ, చింతపండు ఊరగాయ, టమోటా ఊరగాయ, ఇవన్నీ అద్భుతమైన పదార్థాలు. ఊరగాయలు మంచిది కాదని అందరూ ఊరగాయలు తినడం ఆఫ్ చేస్తారు. ఇంకా భీమవరం తణుకులో ఊరగాయలు చాలా ఫేమస్. ఆవకాయ ఊరగాయ ఎంత మోసం అంటే ఆవకాయతో చికెన్ ఊరగాయ కూడా పెట్టేస్తున్నారు. అది తప్పు. ఆవకాయతో మామిడికాయ ఊరగాయ వేయాలి, ఉసిరికాయ ఊరగాయ ఇలాంటివి చేయాలి. దోసకాయ ఆవకాయ కూడాను చేస్తారు. చాలా రుచికరమైనటివి, చాలా మంచివి, ఆరోగ్యానికి చాలా మంచివి. పెరుగన్నం, ఆర్కా పెరుగన్నం ఆవకాయ తింటే మీ దేహంలో నరాల సమస్యలు ఉండవు, రక్త సంబంధమైన రోగాలు ఉండనే ఉండవు. చూడండి, ఇంత మంచి పదార్థాలు, మంచి ఆహార పద్ధతుల్ని నాశనం చేసుకొని ఈ పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ తిని లేనిపోని రోగాలు తెచ్చుకొని డాక్టర్ల చుట్టూ తిరిగితే మీకేం దొరుకుతున్నాయి? ట్యాబ్లెట్ల మీద ట్యాబ్లెట్లు దొరుకుతున్నాయి. కానీ మీరు చేయాల్సిందేమిటి? ఈ సిరిధాన్యాన్ని పెంచే రైతుల చుట్టూ తిరగాలి మనం. యాక్చువల్లీ ఆ రైతుల్ని గౌరవించాలి, వాళ్ళకు కొద్దిగా విలువ ఇవ్వాలి. అప్పుడు మన రైతులు ఆత్మహత్యలు చేసుకోరు. As simple as this. మళ్ళీ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అనుదానం ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, రైతు భాగ్యం, ఈ భాగ్యం, ఎంత డబ్బులు ఇస్తే ఏం లాభం? వాళ్ళు మళ్ళా డబ్బులంతా తీసుకొచ్చి హాస్పిటల్లోకి ఇస్తారు. లేకపోతే ఈ పదార్థం ఆ పదార్థం కావాలని అప్పులు చేసుకుంటున్నారు. సో ఈ ప్రాబ్లం ముగిసదు. అంటే రైతులు నిజంగా బాగుపడాలంటే వాళ్ళు తయారు చేసే పదార్థాల్ని మనం డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. నిజంగా ఈ చక్కెర బదులు తాటి బెల్లం, ఈత బెల్లం, జీలుగ బెల్లం వాడండి. అతి అద్భుతమైన ఆహారం అది. మీ రక్తంలో రక్తహీనత ఉంటే తాటి బెల్లం, ఈత బెల్లం అలా రక్తాన్ని పెంచేస్తుంది. తాటి బెల్లమా కళ్ళు తయారు చేస్తారు, అది మనకొద్దు అని అనుకుంటున్నాం. ఈత బెల్లమా అదేమిటి, ఈత చెట్టు ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. ఈత ఆకు కషాయం తాగితే మీకు HIV, SLE, muscular disorder ఇలాంటి రోగాలు కూడాను బాగవటం మెరుగవటం మొదలు పెడుతున్నారు.
SLE, lupus, ఈత ఆకు కషాయము, తిప్పతీగ ఆకు కషాయము, బిల్వ ఆకు కషాయం తాగితే వారం వారం మార్చి మార్చి 6 నెలల్లో SLE బాగ్ కాదు అని రాసేస్తారు మీకు. లైఫ్ లాంగ్ స్టెరాయిడ్స్ తీసుకోవాలి అని చెప్పేస్తారు. అలాంటి వాళ్ళందరూ చాలామంది కొర్రలు అండు కొర్రలు 3 3 రోజులు తింటూ, ఇంకొక రోజు ధాన్యం వేరే ధాన్యాలు 3 తింటూ, ఈ కషాయాలు తాగుతూ 6 నెలల్లో బెడ్ మీద నుంచి లేవలేని వాళ్ళు చాముండి కొండ ఉంది మా మైసూర్లో, బుడు బుడు బుడ ఎక్కేసి దిగేసి వస్తున్నారు. అంత హ్యాపీగా బాగు చేసుకుంటున్నారు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఈ భయంకరమైన ఆధునికలకి మన దేశీయ ఆహారమే రామబాణం, ఇంకేమీ లేదు. కషాయాలు, ఈ సిరిధాన్యం. ఇంత సింపుల్గా ఉంది విషయం, యాజ్ సింపుల్ యాజ్ this. నేను అన్ని చోట్ల ఇదే చెప్తుంటాను, మీరు చేయాల్సింది ఇంతే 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 అని చేయి చూపించి చెప్తూ ఉంటాను. కానీ ఆ ఇంతే అనేదే ప్రాబ్లం అయిపోయింది అందరికీ. ఎందుకంటే చేయాల్సింది ఇంతే, కానీ చేయకూడనిది ఉంది చూసారా, అది ప్రాబ్లం అవుతుంది. కాఫీలు తాగాల, టీలు, కషాయాలు ఎన్నిసార్లు తాగాలి అని అడుగుతారు. కాఫీలు ఎన్నిసార్లు తాగాలి అని అడుగుతారా మీరా? ఒక్కరైనా అడగరు. పొద్దున ఒకటి, సాయంకాలం ఒకటి, మధ్యలో ఒకటి, మొత్తం 4-5 సార్లు డబ్బు డబ్బుకని తాగేస్తుంటారు. ఎవరైనా అడుగుతున్నారా కాఫీలు ఎన్నిసార్లు తాగాలి అని? అంటే ఈ చెడ్డ అలవాట్ల నుంచి బయటపడటమే చాలా కష్టమైన విషయం. But it is not impossible. మీరు మనసు అటువైపు మళ్ళించాలి. గట్టిగా ప్రజ్ఞాపూర్వకంగా మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలంటే ఈ విషయాల్ని సాధన చేయాలి. ఈ పదార్థాలని తినటం చాలా సులభం, దీనిని వదలటమే కష్టం, అంతే, ఇంకేమీ లేదు. సో అందరూ గట్టిగా మనసు చేయండి, ఒకరికొకరు చెప్పుకుంటూ, ఒకరినొకరిని ప్రోత్సాహం చేసుకుంటూ, ఒకరికొకరికి మంచి మాటలు చెప్పుకుంటూ ఈ రోగాల నుంచి బయటపడేదానికి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే మన సమాజంలో ఆరోగ్యం అదంతకదే వచ్చి కూర్చుంటుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే మనం అందరం మనకు ఆరోగ్యం కావాలి అనే ఒక తపన మన దేహంలోకి మన మనసులోకి మనం తెచ్చుకోవాలి. మనం అందరం ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న జీవరాశి కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇలా విషయాల్ని ఒకరికొకరు పంచుకుంటూ, మాట్లాడుకుంటూ, చర్చించుకుంటూ, సదస్సులు ఏర్పరచుకుంటూ మనల్ని వెంట వెంటనే. కానీ ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్తాం. ఆ వెనక్కి వెళ్లకుండా ఉండేదానికి అప్పుడప్పుడు అందరూ కలిసి, మొన్న అమెరికా నుంచి ఫోన్ చేశారు సార్, 200 మంది వీకెండ్లో పాట్లాక్ అని ప్రతి ఒక్కరూ సిరిధాన్యాలతోనే ఆహారం తయారు చేసి ఎక్కడో హ్యూస్టన్లో ఫోన్ చేసి అందరూ సార్ మీరు వచ్చి వెళ్ళిన తర్వాత అందరం ఇలా చేస్తున్నామని చెప్పి, అలాంటి విషయాలు మీరు మీ ఇళ్ళల్లో మాట్లాడుతూ ఒక్కొక్కరు ఈ వంట చేసేది చాలా సులభం, నానబెడితే మిగిలినటువన్నీ చాలా ఈజీ అనమాట. అదే రెసిపీలు, ఇంకేం మార్చాల్సిన పని లేదు. ఇది డైట్ ప్లాన్లు ఏమీ లేదు, మొత్తం హ్యాపీగా అందరూ కూర్చొని తృప్తిగా కడుపు నిండా భోంచేయండి. 35-40 సంవత్సరాల వయసు దాటితే ఒక 25% తక్కువ తినండి, పొట్ట నిండా తినకండి. వయసు ఎక్కువ అవుతూ ఉంటే ఒక 2 ముద్దలు తక్కువ తినడం మొదలు పెట్టండి, ఏమీ ఇబ్బంది కాదు, ఆరోగ్యంగా ఉంటారు. వీలైతే 2 వారాలకు ఒకసారి ఉపవాసం ఉండండి. అదే మన పూర్వీకులు ఏకాదశి వచ్చినప్పుడు ఉపవాసం ఉండర్రా అని చెప్పాడు, అంతే, ఇంకేమీ లేదు, తేడా ఏమీ లేదు. ఉపవాసం ఉంటే దేహం శుద్ధమవుతుంది. ఈ సిరిధాన్యాలు తింటూ ఆ నారు అంశం ఉంటే ఇంకా బాగా శుద్ధమవుతుంది. సో నెలకు 2 సార్లు ఉపవాసం ఉండండి. నీళ్లు దాహమైనప్పుడు తాగండి, దాహం కానప్పుడు తాగకండి. ఆకలైనప్పుడు భోంచేయండి, ఆకలి కానప్పుడు భోజనం చేయండి. పిల్లలకు 4 సార్లు ఆకలి అయితే 4 సార్లు పెట్టండి. మీరు పొద్దున బాగా సిరిధాన్యాలు తింటే సాయంకాలం వరకు ఆకలి కాదు. అది నిజమైన ఆహార లక్షణం. ఒకసారి తిన్నామా తృప్తిగా ఉంటుంది, 7-8 గంటలు మీకు ఆకలి కాదు. అదే మీరు బియ్యం కానీ గోధుమలు కానీ పూరీలు తింటే మళ్ళీ 2 గంటలకే ఆకలి, ఎందుకంటే గ్లూకోజ్ రక్తంలోకి వచ్చేసింది తొందరగా. ఈ ధాన్యాలు నిదానంగా పంపించడం వల్ల మీకు ఆకలి కాదనమాట. చాలామంది ఏమనుకుంటున్నారు, పొద్దున్న తిన్నాను ఇంకా ఆకలి కాదు అంటే ఇది అరగట్లేదు నాకు అనుకుంటున్నారు. <laughs> It is just the opposite. చాలా అద్భుతంగా అరిగి మీకు ఆకలి కాకుండా 2-3 గంటలు కాదు కదా, 7-8 గంటల వరకు గ్లూకోజ్ను సరఫరా చేస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుతున్న ఈ సిరిధాన్యాలు అని మీరు అర్థం చేసుకోవాలి. కర్మ ఏమిటంటే, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తున్నారు, కొద్ది కొద్దిగా తిను, 2-2 గంటలకు ఒకసారి తిను, 8 గంటలకు తిను, 10 గంటలకు తిను, 12కు తిను, 2కు తిను, 4కు తిను, అంటే తినటమే పని, ఇంకేం పని లేదు మనకి.
కన్నడంలో ఒక సామెత ఉంది, ఒప్పత్తుండువ భోగి యోగి, ఇప్పత్తుండువ భోగి, మూవత్తుండువ రోగి అని. ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి అని, 4 సార్లు తింటే ఎత్తుಕೊಂಡು ಹೋగి అంట. అంటే శవం అవుతావు, శ్మశానానికి తీసుకెళ్లాల్సి వస్తుంది. అంటే వయసు ఎక్కువ అవుతూ మనం రోజుకు ఒకసారి కానీ 2 సార్లు కానీ పొద్దున్నే లేచిన వెంటనే బాగా భోజనం చేయండి. ఈ ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అని ఎలాగెలాగో అస్తవ్యస్తం అయిపోయింది. యాక్చువల్లీ మన దేశంలో ముందు 9:30 10 లోపల శుద్ధిగా భోంచేసేవాళ్ళు. తర్వాత మధ్యాహ్నం ఆకలేది కాదు, ఒక మజ్జిగ ఒక పండు తినేవాళ్ళు. మళ్ళీ సాయంకాలం సూర్యాస్తమయంలో మళ్ళా కొద్దిగా భోజనం చేసి పడుకునేవాళ్ళు. This is the right way of eating. So పొద్దున ఎక్కువ తినాలి, మధ్యాహ్నం తక్కువ తినాలి, రాత్రి ఇంకా తక్కువ. బట్ ఇప్పుడు ఆపోజిట్ అయిపోయింది, అందుకే అందరూ లావ్ అయిపోతున్నారు. సో మీరు సన్నగా కావాలంటే ఫస్ట్ మీరు తినే విధానంలో తద్విరుద్ధంగా ఉండాలి. అంటే పొద్దున పూట ఎక్కువ తినాలి, మధ్యాహ్నం తక్కువ తినాలి, రాత్రి ఇంకా తక్కువ తినాలి. This is the right way of eating and it is the right way for everyone to be healthy also. పిల్లలు ఇబ్బంది లేదు, ఆకలైనప్పుడు తినండి. అప్ టు 20-25 ఇయర్స్ అప్పుడు ఆకలి అయితే ఎంత కావాలంటే అంత తినండి, ఏమి ఇబ్బంది లేదు. బాగా పరిగెత్తుతాం, ఇది అవ్వడం, అది వాళ్ళ యాక్టివిటీస్ బాగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బందులు కావు. ఈ సిరిధాన్యాలు తింటూ ఉంటే హ్యాపీగా ఉంటారు. వయసు అవుతూ అవుతూ మన మూమెంట్స్, మన ఎనర్జీ ఖర్చు పెట్టడం తక్కువ అవుతుంది. కాబట్టి మీరు గమనించి, మీరు 10 ముద్దలు తింటే పొట్ట నిండుతుందంటే 8 ముద్దలు తినండి. 8 ముద్దలు తింటే పొట్ట నిండుతుందంటే 6 ముద్దలు, ఒక 2 ముద్దలు ఖాళీ ఉంచండి. That will help you to be healthy. ఇంతే విషయం, చాలా సింపుల్గా ఉంది. అన్ని విషయాలు చెప్పాను అనుకుంటున్నాను. యాక్చువల్లీ పెద్ద కష్టం లేదు ఇందులో, నేను చెప్పే దాంట్లో ఏ కష్టము లేదు. కషాయాలు తయారు చేయడం 2 నిమిషాల పని, 3 నిమిషాల పని. ఒకే ఒక ప్రాబ్లము, ఈ ధాన్యాన్ని నానబెట్టి వండుకో, ఒక్కటి తలలో వేసుకోవాలి మీరు, అంతే, ఇంకేమీ లేదు. మిగిలిందంతా సేమ్ టు సేమ్, ఏమి ఇబ్బందులు లేవు. చపాతీలు చేసుకోండి, పూరీలు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. కట్టెగానుగ నూనెలను వాడండి, ఈ ప్లాస్టిక్ నూనెలు వాడకండి. గానుగలో తయారు చేసిన నూనెలు మీరే గానుగకెళ్ళి తయారు చేసుకుని వచ్చి నూనెలు వాడండి. నూనెలు తినటం వల్ల ఏమీ ఇబ్బంది లేదు, ఎక్కువగా తినాల్సిన అవసరం లేదు. 2-3 చెంచాలు ప్రతిరోజు అందరూ తినొచ్చు, ఏమి ఇబ్బందులు కావు.
ఇంకేముంది? ఆకుకూరలు, పండ్లు ఇవన్నీ యథేచ్ఛగా తినండి. ఎంత తిన్నా ఇబ్బంది లేదు, ఎందుకంటే అందులో ఉండేది 95% నీళ్లే. మీరు కేజీ ఆకుకూర తిన్నా మీకు దొరికేది పదార్థం ఇంతే ఇంత. సో 15 కేజీలు 20 కేజీలు ఆకుకూరలు తినలేరు, అందుకే సిరిధాన్యాలు కావాలి. సో ఆకుకూరలు కూరగాయలు ఎంత కావాలన్నా తినండి, ఎవరు ఎక్కువ తినలేరు, మ్యాక్సిమం 1 కేజీ తినగలరు అంతే. అందునుంచి మనకు అన్ని పోషకాంశాలు దొరకవు. ఆకుకూరలు కూరగాయలు తినటం వల్ల మన దేహంలోకి సూక్ష్మజీవులు పెరుగుతాయన్నమాట. ప్రీబయాటిక్ కండిషన్ అంటారు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటే వైవిధ్యమైన ఆకుకూరలు తింటూ ఉంటే మీకు ఏ రోగాలు రావన్నమాట. ఆ బ్యాక్టీరియా దేహంలోకి చోటు చేసుకొని వేరే బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియాని దూరం చేస్తూ వస్తుంది. ఆ విషయమే ప్రోబయాటిక్స్ అని మన సిరిధాన్యాల్ని గంజి చేస్తే ఫర్మెంట్ అయ్యి పొద్దున్న చేసిన గంజి రాత్రికి తాగితే, రాత్రి చేసిన గంజి పొద్దున్న తాగితే ఇంకా ఎక్కువ రోగ నిరోధక శక్తి వస్తుంది. ఇలా ఇంకా కొన్ని సూక్ష్మ విషయాలు ఉన్నాయి, అవన్నీ మీరు వీడియోల్లో గమనించండి. చాలా క్లుప్తంగాను వివరంగాను అన్ని రకాలుగా చెప్పాను. సో అది ఏ రోగమైనా కానీ ఈ 5 సిరిధాన్యాల్ని తినండి, కషాయాలు తాగండి, రోజు ఒక గంట గంటన్నర నడవండి. నడవటం వల్ల మన దేహంలో అన్ని రకాల రోగాల నుంచి దూరం అయ్యేదానికి, ముఖ్యంగా కల్మషాల్ని తీసేసేదానికి వీలవుతుంది. అతి అద్భుతమైన వ్యాయామం మానవ జాతికి నడక. నడక మించి ఏ యోగము లేదు మానవ జాతిలో. అంత అద్భుతమైన వ్యాయామం. అందరూ నడవండి, పొద్దున కానీ నడవండి, సాయంకాలం కానీ నడవండి, ఏమీ ఇబ్బంది లేదు. కానీ నడిచేది ఆహారం లేకుండా, అంటే భోజనానికి ముందు, బ్రేక్ఫాస్ట్ ముందు భోంచేసి నడవకండి. భోంచేసిన తర్వాత రాత్రి మాత్రం ఒక 20 అడుగులు అటు ఇటు నడిచి పడుకునే దానికి ముందు నడవచ్చు, కానీ అది రెగ్యులర్ వాక్ కాదు. భోజనం చేసిన తర్వాత వాక్ చేయకండి, టిఫిన్ చేసిన తర్వాత వాక్ చేయకండి, టిఫిన్కి ముందు, భోజనానికి ముందు నడవాలి. ఇంతే విషయం. సో ఇవన్నింటినీ సమీకరించుకుంటే మీకు రోగాలు దేహం నుంచి 6 నెలల నుంచి 2 సంవత్సరాల్లో అది ఎంత క్లిష్టమైన రోగమైనా బాగవుతుంది, ఏమీ ఇబ్బందులు లేవు. మీరందరూ ఈ విషయాల్ని పాటిస్తారని నమ్ముతున్నాను. చాలామందికి బాగా అయ్యాయి, చాలామంది ఉన్నారు ఇప్పుడు బాగు చేసుకుంటున్నారు. అంటే మీకు రోగం లేదు, మీరు కూడా మొదలు పెడితే ఇంక రోగాలు రాకుండానే ఉంటాయి. So it is not just రోగాలను బాగు చేసుకునే డైట్ ప్లాన్ కాదు, ఆరోగ్యంగా అందరూ ముందు తరాలు కూడాను, చిన్న చిన్న పిల్లలు కూడాను డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండాలంటే ఈ విషయాల్ని పాటిస్తారని ఆశిస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ మీతో పంచుకునేదానికి వీలైనట్టు నాకు ప్రతి నెల పిలిపించి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో అన్ని చోట్ల.